Hello friends, how are you? Harihara Veeramallu cinema promotion సమయం లోపట అక్కడికి బందోబస్తుగా వచ్చినటువంటి ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే, ఆనాడు ఈ మేడం నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చింది, ఈరోజు నా సినిమా ప్రమోషన్ యొక్క బందోబస్తుకు వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆనాడు జగను అధికార పక్షం, పవన్ కళ్యాణ్ ప్రతిపక్షం. ఈరోజు పవన్ కళ్యాణ్ అధికార పక్షం, జగన్ ప్రతిపక్షం. ఇదే భారతదేశం యొక్క రాజకీయాలు. ఎవరు అధికారంలో ఉంటే వారి చేతి లోపట ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అనేటువంటిది కీలుబొమ్మగా మారడం జరుగుతుంది. ప్రభుత్వం ఏది ఆదేశిస్తే అది చేయడమే వాళ్ళ యొక్క పని తప్ప అందులో మరి మేము న్యాయంగా పోతున్నామా అన్యాయంగా పోతున్నామా మాత్రము విచారించరు. ఇది మన ప్రజాస్వామ్యం యొక్క ఒక రకంగా చెప్పాలంటే దురదృష్టం, లేకుంటే ప్రజాస్వామ్యానికి కూని చేస్తున్నటువంటి ఇది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ లేదా రాజ్యాంగ వ్యవస్థ అని మనం చెప్పవచ్చు. Thank you.